హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హనీని. ఈరోజు మనం తయారు చేసుకోబోతున్నాం శనగపిండితో బ్రెడ్తో స్నాక్స్, evening snacks. Within 10 మినిట్స్లో ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం పర్ఫెక్ట్గా. ముందుగా శనగపిండి తీసుకొని 1 కప్ ఫుల్ ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 table spoon red chilli powder, కొద్దిగా సాల్ట్, కొద్దిగా జీలకర్ర, నల్ల మిరియాల పొడి, కట్ చేసి పెట్టుకున్నటటువంటి క్యారెట్, క్యాప్సికమ్, అదేవిధంగా ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి వాటర్ ఇంతే అని చెప్పేకి కాదు, ఎందుకంటే మనకి కన్సిస్టెన్సీ ఎంతవరకు కలుపుకోవాలంటే మనకి ఈ విధంగా కొద్దిగా, మరీ ఎక్కువగా వాటర్ కాకుండా, మరీ ఎక్కువగా గట్టిగా కాకుండా ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటటువంటి కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి. పిండి మొత్తం, శనగపిండి మొత్తం ఇలా జారుకునేటట్లు ఉండాలి. చూడండి, ఇప్పుడు పక్కన తీసి బ్రెడ్ ఒక 5 బ్రెడ్స్ తీసుకోవాలి. ముందుగానే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్, తగినంత ఆయిల్ పోసుకొని ఒకసారి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిశ్రమంలోకి ఒకసారి కోట్ చేసుకొని ఈ విధంగా ప్యాన్ మీద పెట్టుకోవాలి. గ్యాస్ అనేది మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు దీని మీద కొద్ది కొద్దిగా ఆనియన్స్, క్యారెట్, క్యాప్సికమ్ వేసుకొని ఒకసారి కోట్ చేసుకోవాలి. మరొక కోట్ ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆనియన్స్, క్యాప్సికమ్, క్యారెట్ ఇప్పుడు రెండు వైపులా బాగా వేడి చేసుకోవాలి. ఇదంతా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ మరొక 2 బ్రెడ్ పీసెస్ వేసేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత గ్యాస్లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్, ఆనియన్స్ స్ప్రెడ్ చేసుకోవాలి. స్పూన్తో ఇలా మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. ముందుగానే కుక్ అవుతున్నటువంటి 2 పీసెస్ మళ్ళీ ఒకసారి టర్న్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి. ఇలా బాగా కొత్తిమీర చల్లుకున్న తర్వాత చూడండి, మనకి ముందుగానే వేసుకున్నటటువంటి Bread ఈ విధంగా కాల్చుకోవాలి. ఇప్పుడు మరొక Bread వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి, ఇలా టర్న్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత, 5 మినిట్స్ are 6 minutes తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలి. ఇక్కడ మొత్తం లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవాలి. ఇలా కార్నర్స్లో కూడా బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు తీసి పక్కన సర్వ్ చేసుకోవాలి. అంతే, easy evening snacks ready. Please do subscribe, like, share, comment. Please support to me. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe the channel. Thanks for watching video. Bye.